మొగిలిచెర్ల శివార్లో ఆదివారం భారీ అగ్ని ప్రమాదం జరిగి మొక్కజొన్న చేలు రోడ్డుపై ఆరబోసిన మొక్కజొన్నలు పొట్టుతో ఉన్న మొక్కజొన్న కంకులు తగులబడ్డాయి. మంగళవారం నష్టపోయిన రైతులను భారీ అగ్ని ప్రమాదానికి కాలిపోయిన మొక్కజొన్న పంటలను రోడ్డుపై ఆరబోసిన మొక్కజొన్న కలలను రైతులు అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలించారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలను రైతుల నుండి ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. నష్టపోయిన రైతులను పూర్తి వివరాలు ప్రభుత్వానికి అందజేయాలని అధికారులను ఆదేశించారు. పంట నష్టపోయిన రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని, ప్రభుత్వం నుండి అందాల్సిన నష్టపరిహారం అందేలా కృషి చేస్తానని అన్నారు.
తీసుకొచ్చుకుంటాం.
ఉన్న సార్ ఉన్న.
పూటిగా ఎప్పుడు పుట్టినప్పటి నుండి చచ్చేదానికి ఒకటి ఉండదు. కష్టాలు ఉంటేనే సుఖాలు ఉంటేనే మనిషికి కష్టం వచ్చిందని సావాలి, సుఖం ఉంటేనే బతుకుంటా అంటే సాధ్యమవుతుందా?
ఉన్న.
ఇక అది ఆగదు కదా. ఏంటంటే ఇప్పుడు పై మీద నట్టు అటు స్ప్రెడ్ కాకుండా
రెండు ట్రాక్టర్లు.
నీళ్ళు అందలే.
హలో, ఇది వచ్చే చేరాలు.
ఉన్నది ఎక్కడ ఉన్నారా? ఒకటైందా?
చల్లారిపోయింది సార్.
మంగళ.
ఆగలేదు సార్, ఇక వల్ల కాలేదు.